నీటి వనరుల పునరుద్దరణ, ప్రభుత్వ స్థలాల పరిరక్షణ కోసం ఏర్పాటైన హైడ్రా మూడు చోట్ల బుల్డోజర్లతో విరుచుకుపడి పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలని నేలమట్టం చేసింది. ప్రభుత్వ స్థలాలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో నివాసాల కోసం నిర్మించిన భవనాలు కాకుండా వ్యాపారం కోసం నిర్మించిన వాటినే నేలమట్టం చేస్తున్నట్లు హైడ్రా స్పష్టం చేసింది. కూకట్పల్లి నల్లచెరువు, సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి నిర్మించిన ఇళ్లు, బహుళ అంతస్తుల భవనాలను నేలమట్టం చేసింది. కూకట్పల్లి నల్లచెరువులో అక్రమంగా నిర్మించిన పదహారు కమర్షియల్ షెడ్లు, ప్రహరీ గోడల్ని గుర్తించి కూల్చివేసి నాలుగు ఎకరాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట్, పటేల్గూడలో ప్రభుత్వ భూములు ఆక్రమించి వాణిజ్య కార్యకలాపాల కోసం భవనాలను నిర్మించినట్లు హైడ్రా పేర్కొంది. కిష్టారెడ్డిపేటలో మూడు ఐదంతస్తుల భవనాలను కూల్చివేసి ఎకరం ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. పటేల్గూడలో ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమించి ఇరవై ఐదు నివాసాలు ఏర్పాటు చేసుకున్నారని, వాటిని తొలగించి మూడెకరాలు భూమి స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. ఆ మూడు చోట్ల కలిపి మొత్తం ఎనిమిది ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని పరిరక్షించినట్లు హైడ్రా వివరించింది.